నమస్కారం. ఈరోజు మన విశ్లేషణకు ఒక ఆసక్తికరమైన అంశం వచ్చింది. ఇది విక్టరీ విత్ ఆష్ అనే ఒక కార్యక్రమం గురించి. ఈ పేరు వినగానే ఇదేదో కొత్త స్కీమేమో అనిపిస్తోంది గదా. కాని ఈ ప్రసంగం మొత్తం దాని చుట్టూ ఉన్న గందరగోళాన్ని, అంటే ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికే కేటాయించారు. మాట్లాడిన వ్యక్తి చాలా సూటిగా, గట్టిగా కొన్ని విషయాలు చెప్పారు. సరే, ఇక దీని లోతుల్లోకి వెళ్దాము. అసలు ఈ విక్టరీ విత్ ఆష్ అంటే ఏంటి? ఎందుకంత గందరగోళం దీని చుట్టూ?
ఇందులో ఆసక్తికరమైన కోణమేంటంటే, ఈ ప్రసంగం కేవలం సమాచారం ఇవ్వడంలో లేదు మీరన్నట్టు. ఇదొక రకమైన ఎమోషనల్ డ్యామేజ్ కంట్రోల్ లాగా ఉంది.
Damage control?
అవును. జనాల్లో ఉన్న ఆతృత, తొందరపాటును అదుపులోకి తేవాలని చూస్తున్నారు. వాళ్లకొక స్పష్టత ఇవ్వాలన్న ప్రయత్నం బలంగా కనిపిస్తుంది.
అంటే పైకి ఇది ఒక ప్రోగ్రాం గురించిన వివరణైనా
లోపల మాత్రం జనాల మైండ్ సెట్ను సరైన దారిలో పెట్టడమే అసలు ఉద్దేశ్యం. మనం దాన్ని కూడా అర్థం చేసుకోవాలి.
మీరు డ్యామేజ్ కంట్రోల్ అనగానే నాకు ఆ ప్రసంగంలోని ఒక మాట గుర్తొచ్చింది. ఆయన చాలామంది పరుగులు పెడుతున్నారు, ఆందోళన పడుతున్నారు అని మళ్ళీ మళ్ళీ చెప్పారు. అంతేకాదు, రెడ్ లైటులు దూకేస్తున్నారు అని ఒక బలమైన పదం వాడారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగకుండా వెళ్లడం లాంటిది.
అవును.
ఆ రెడ్ లైట్లు దూకడం అనేది చాలా ముఖ్యం. అది కేవలం తొందరపాటు గురించేనా, లేక ఇంకేమైనా లోతైన అర్థముందా?
అది కేవలం తొందరపాటు కాదు, దానివల్ల జరిగే ప్రమాదాన్ని కూడా సూచిస్తుంది.
ప్రమాదమా?
ఇక్కడ ప్రమాదం అంటే అపోహలను గుడ్డిగా నమ్మడం, వాటిని వ్యాప్తి చేయడం. ప్రసంగం ప్రకారం ఈ గందరగోళానికి అంతటికీ మూల కారణం కొన్ని ఫేక్ సోషల్ మీడియా పోస్టులు.
ఓ, ఫేక్ పోస్టులు. ఇది ఎప్పుడూ ఉండే సమస్యే కదా?
నిజమే. ఎవరో ఏదో పోస్ట్ పెట్టగానే దాని నిజానిజాలు చూసుకోకుండా జనాలు ఫార్వర్డ్ చేసేస్తున్నారు. దీనివల్ల అసలు విషయం పక్కకు వెళ్లి లేనిపోని పుకార్లు పెరుగుతున్నాయి.
అంటే ఒక చిన్న నిప్పురవ్వ పెద్ద మంటగా మారినట్టుంది. దానికేదైనా నిర్దిష్టమైన ఉదాహరణ ఇచ్చారా?
ఇచ్చారు. చాలా బలమైన ఉదాహరణ ఇచ్చారు. తన స్నేహితుడి ఫోటోను ఎవరో దొంగిలించి విక్టరీ విత్ యాష్లో చేరండి, చేరగానే మీకు కమిషన్లు రావడం మొదలవుతాయి అని ఒక పోస్టు క్రియేట్ చేశారట.
అరే! ఓ, ఇది వినగానే ఎవరికైనా ఆశ పుడుతుంది. పని మొదలుపెట్టక ముందే డబ్బులంటే ఎవరు మాత్రం ఆకర్షింపబడరు?
సరిగ్గా అదే. కాని అది నూటికి నూరు శాతం అబద్ధం అని ఆయన చాలా గట్టిగా ఖండించారు. డబ్బు అనే ఎరవేయగానే జనాలు ఎంత తేలిగ్గా మోసపోతారో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు.
నిజమే. డబ్బు చుట్టూ తిరిగే ఏ విషయమైనా చాలా సున్నితంగా ఉంటుంది. అంటే ఈ గందరగోళాన్ని ఆపడానికే ఆయన కొన్ని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారన్నమాట.
ఖచ్చితంగా. ఆయన మూడు విషయాలను చాలా స్పష్టంగా చెప్పారు. మొదటిది, ఈ కార్యక్రమం ఇంకా మొదలే కాలేదు, కాబట్టి కంగారు పడాల్సిన పనే లేదు.
ఓకే.
రెండవది, ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది, ఎవరూ ఏమీ మిస్ అవ్వరు.
మూడవది, ఇది ఒక ప్రైవేట్ కార్యక్రమం కాబట్టి పబ్లిక్గా దీని గురించి ఎక్కువగా చర్చించవద్దు, అనవసరమైన పోస్టులు పెట్టవద్దు అని గట్టిగా హెచ్చరించారు.
అంటే బయటకు వెళ్తున్న సమాచారాన్ని కంట్రోల్ చెయ్యాలని చూస్తున్నట్టుంది.
అవును, బహుశా వాళ్ళు సరైన సమయంలో సరైన పద్ధతిలో దీన్ని పరిచయం చేయాలని ప్లాన్ చేసుకొనుంటారు.
అయితే ఇంత గందరగోళం, ఫేక్ పోస్టులు ఇదంతా చూస్తుంటే అసలిది డబ్బు సంపాదించే ప్లాన్ కాకపోతే మరి దీని వెనుకున్న అసలు కదేంటి అనే క్యూరియాసిటీ పెరుగుతోంది. ఇక్కడే ఆయన దీన్ని డబ్బు సంపాదించే మార్గంగా కాకుండా ఒక ట్రేడ్ నేర్చుకోవటంతో పోల్చారు. ఒక నిమిషం, ఆన్లైన్ కార్యక్రమాన్ని ట్రేడ్ అనడమా?
హహా!
ప్లంబింగ్, కార్పెంట్రీ లాంటి పనులను ట్రేడ్ అంటారు కదా, ఈ పోలిక కొంచెం విచిత్రంగా లేదా?
విచిత్రంగా అనిపించవచ్చు, కాని నా ఉద్దేశ్యంలో అది చాలా తెలివైన ఎత్తుగడ.
ఎత్తుగడ.
అవును, ఆన్లైన్ కోర్సు లేదా వర్క్షాప్ అంటే ఈ రోజుల్లో జనాలకు చాలా చులకన భావం ఏర్పడింది. ఎక్కడ చూసినా కోర్సులే. కాని ట్రేడ్ అనే పదం వాడగానే దానికొక బరువు, ఒక గౌరవం, ఒక సీరియస్నెస్ వస్తాయి. ట్రేడ్ అంటే అది కేవలం థీరీ కాదు, చేతుల్తో చేసి నేర్చుకునే ఒక నైపుణ్యం.
ఓ, ఒక వృత్తిలాగా.
సరిగ్గా. ఈ పదం వాడటం ద్వారా వాళ్ళు అందిస్తున్న విద్యకు ఒక నిజమైన విలువ ఉందని చెప్పకనే చెబుతున్నారు. ఇది జనాల మైండ్ సెట్ను మార్చడానికి వాడిన ఒక సైకలాజికల్ టూల్.
వావ్, ఆ కోణంలో నేను ఆలోచించలేదు. అంటే మెకానిక్ పని ఎంత సీరియస్సో ఈ ఆన్లైన్ పని కూడా అంతే సీరియస్ అని చెప్పడానికా?
సరిగ్గా అదే. ఆ పోలికను బలపర్చడానికే ఆయన ఒక మెకానిక్ కోర్సు ఉదాహరణ కూడా ఇచ్చారు.
అవును, చెప్పారు కదా.
ఒక మంచి మెకానిక్ అవ్వాలంటే ఆరు నెలల నుండి రెండేళ్ల వరకు శిక్షణ తీసుకోవాలని, దానికి సుమారు ఐదు వేల డాలర్ల నుండి ఇరవై వేల డాలర్ల వరకు ఖర్చవుతుందని చెప్పారు.
అంటే
దాదాపు నాలుగు లక్షల నుండి పదహారు లక్షల రూపాయల వరకు. చాలా పెద్ద మొత్తం.
అవును, అంత సమయం, అంత డబ్బు పెడితే కాని ఒక వృత్తి నైపుణ్యం చేతికి రాదని ఆయన నొక్కి చెప్పారు.
ఓకే, ఆ లెక్కలు చెప్పి ఒక ట్రేడ్ నేర్చుకోవడం ఎంత ఖరీదైనదో, ఎంత కష్టమో ఒక చిత్రాన్ని మన ముందుంచారు. ఆ తర్వాత వెంటనే విక్టరీ విత్ యాష్ విషయానికొచ్చుంటారు.
అవును, అక్కడే అసలు ట్విస్ట్ ఇచ్చారు. ఒకవైపు లక్షల్లో ఖర్చయ్యే సాంప్రదాయ ట్రేడ్లను చూపిస్తూ, మరోవైపు విక్టరీ విత్ యాష్ మాత్రం ఒక్క పైసా ఖర్చు లేకుండా పూర్తిగా ఉచితం అని చెప్పారు.
కరెక్ట్. ఇది డబ్బు గురించి కాదు, ఇది ఒక ఎడ్యుకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని మళ్ళీ మళ్ళీ చెప్పారు.
దీనివల్ల వినేవారికి ఒక బలమైన అభిప్రాయం ఏర్పడుతుంది. ఓహో, లక్షల విలువైన విద్యను వీళ్ళు ఉచితంగా ఇస్తున్నారా అని.
అవును, దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి అనే ఆలోచన వస్తుంది.
కాని ఇక్కడొక ప్రశ్న తలెత్తుతుంది. ఈ రోజుల్లో ఏదీ ఉచితంగా రాదు కదా. ఈ ఉచితం వెనుక ఉన్న అసలు మోడలేమిటో?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న.
కానీ ఆ ప్రసంగంలో దాని గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. బహుశా అది వాళ్ల బిజినెస్ సీక్రెట్ కావచ్చు.
ఏమో.
లేదా కొన్నిసార్లు ఒక పెద్ద కమ్యూనిటీని నిర్మించి ఆ తర్వాత దాని ద్వారా వేరే రకాలుగా ఆదాయం సంపాదించే వ్యూహాలు కూడా ఉంటాయి. ప్రస్తుతానికి మన దగ్గరున్న సమాచారం ప్రకారం అయితే ఇది ఉచితం.
సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ కొత్త ట్రేడ్లో అసలు ఏమీ నేర్పిస్తారు? ప్లంబింగ్, ఏసీ రిపేర్ లాంటివి కాదు కదా?
కాదు, ఇక్కడే నేర్పించే నైపుణ్యాలు పూర్తిగా ఈ డిజిటల్ యుగానికి సంబంధించినవి. ప్రసంగంలో చెప్పిన దాని ప్రకారం అవి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ వ్యాపార నైపుణ్యాలు, marketing, communication skills.
Communication skills అంటే జనాల్తో ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు వంటివా?
అవును, అవి కూడా. ఇంకా విజయవంతమైన వ్యాపారవేత్తల నుండి నేర్చుకున్న మెళకువలు. ఇవన్నీ కూడా ఇరవై ఏళ్ల అనుభవం ఉన్న నిపుణుల జ్ఞానం అని కూడా చెప్పారు.
ఈ నైపుణ్యాల జాబితా కూడా చాలా జనరల్గా ఉంది. మార్కెటింగ్ అంటే అది చాలా పెద్ద సబ్జెక్ట్. అందులో ఏంటి అనేది చెప్పలేదు.
చెప్పలేదు. అది కూడా వాళ్ల స్ట్రాటజీలో భాగమేమో, క్యూరియాసిటీని పెంచడానికి కావాలనే వివరాలను దాస్తున్నారేమో.
ఆ అవకాశముంది.
ప్రస్తుతం వాళ్ల ఫోకస్ అంతా ఏమి నేర్పిస్తామని చెప్పడం కంటే మీరు ఏమి నేర్చుకోబోతున్నారు అనే దానిపై సరైన మైండ్ సెట్ను క్రియేట్ చేయడంపైనే ఉన్నట్టుంది.
మంచి పాయింట్. అంటే ఈ కార్యక్రమం అసలు ఉద్దేశ్యము కేవలం నైపుణ్యాలు నేర్పడమేనా, లేక దాని వెనుక ఇంకా పెద్ద లక్ష్యమేమైనా ఉందా?
ప్రసంగం ప్రకారం అంతిమ లక్ష్యం ప్రజలకు ఆదాయం సంపాదించే సామర్థ్యాన్ని అందించడం.
ఓకే.
ఈ కొత్త ట్రేడ్ నేర్చుకోవడం ద్వారా వాళ్ళు ఆన్లైన్లో గాని ఆఫ్లైన్లో గాని తమ కాళ్ల మీద తాము నిలబడగలగాలి. వాళ్ళ జీవితాన్ని మార్చుకునే ఒక అవకాశం కల్పించడం దీని వెనక ఉన్న పెద్ద ఆశయం.
ఈ క్రమంలో ఆ ప్రసంగం చేసిన వ్యక్తి తన సొంత ఉదాహరణ చెప్పడం నాకు బాగా ఆసక్తిగా అనిపించింది. తనకు అరవై ఏళ్లని, రిటైర్ అయ్యానని, అయినా కూడా.
అవును, కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన తనకు కొత్త శక్తినిస్తుందని అన్నారు.
అది కేవలం ఒక వ్యక్తిగత అనుభవమా, లేక దాని ద్వారా ఏదైనా సందేశం ఇస్తున్నారా?
అది కేవలం వ్యక్తిగత అనుభవం కాదు, అదొక బలమైన సందేశం. నేర్చుకోవడానికి వయసు అడ్డంకి కాదని చెప్పడం మొదటి ఉద్దేశ్యం.
నిజమే.
రెండవది, ఆన్లైన్ వ్యాపారం అనగానే అది యువతకు మాత్రమే సంబంధించినది అనే ఒక అపోహ ఉంది. దాన్ని తొలగించి ఇది ఏ వయసు వారైనా నేర్చుకోగలరని భరోసా ఇవ్వడం.
అంటే వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ కేవలం యువత మాత్రమే కాదు.
కాదు, తమ జీవితంలో రెండో ఇన్నింగ్స్ మొదలు పెట్టాలనుకునే పెద్ద వయసు వారు కూడా అని సూచిస్తున్నారు.
అవును, ఆ పాయింట్ చాలా విలువైంది. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే వారికి కొన్ని కఠినమైన సూచనలు కూడా ఇచ్చారు. అవి సలహాల్లాగా కాకుండా నియమాల్లా వినిపించాయి.
తప్పకుండా. ఆయన చెప్పిన నియమాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒకటి, ఓపికగా ఉండండి. రెండు, పుకార్లను నమ్మవద్దు, ఫేక్ పోస్టులను షేర్ చేయవద్దు.
మూడు, సరైన సమాచారం కోసం ప్రైవేట్గా అధికారిక మార్గాల్లోనే వేచి ఉండండి. నాలుగు, అన్నింటికన్నా ముఖ్యంగా పాజిటివ్గా ఉండండి.
నేను ఏదో కొత్త విషయం నేర్చుకోబోతున్నాను అనే దృక్పథంతో ఉండాలని చెప్పారు.
అవును.
ఈ నియమాలన్నీ వినడానికి బాగానే ఉన్నాయి. కానీ మరో కోణంలో చూస్తే ఇవన్నీ ఒక రకంగా పార్టిసిపెంట్స్ని కంట్రోల్ చేయడానికి, ఎవరూ ప్రశ్నలు అడగకుండా ఆపడానికేనా అని కూడా అనిపిస్తోంది కదా?
మీరన్న దాంట్లో కొంత నిజం లేకపోలేదు. ఏ పెద్ద సంస్థ అయినా తమ చుట్టూ ఉన్న నెరేటివ్నో కంట్రోల్ చేయాలని చూస్తుంది. కానీ మనం దీన్ని ఆ ప్రసంగం చేసిన వ్యక్తి కోణం నుండి చూస్తే వాళ్ల ఉద్దేశం వేరేలా కనిపిస్తుంది.
ఎలా?
ఇప్పటికే ఫేక్ పోస్టుల వల్ల చాలా గందరగోళముంది. అలాంటి నెగటివ్ వాతావరణంలో ఎవ్వరూ ఏమీ నేర్చుకోలేరు. అందుకే వాళ్ళు ఆతృత, సందేహం లాంటి నెగటివ్ ఫీలింగ్స్ను తొలగించి వాటి స్థానంలో ఓర్పు, విశ్వాసం నింపాలని ప్రయత్నిస్తున్నారు.
ఓకే, ఒక ఆరోగ్యకరమైన లెర్నింగ్ ఎన్వైరాన్మెంట్ నిర్మించడానికి ఈ నియమాలు అవసరమని వాళ్ళు భావిస్తున్నారన్నమాట.
అనుకోవచ్చు.
ఆ ప్రసంగం చివర్లో అడిగిన ఒక ప్రశ్న నాలో చాలా ఆలోచనలు రేకెత్తించింది.
ఏంటది?
ప్రస్తుతం ఉన్న స్థితి నిజంగా కోరుకునే భవిష్యత్తుకు సరిపోయే స్థాయిలో ఉందా అని సూటిగా అడిగారు. అది వినేవారిని ఒక్కసారిగా ఆలోచింపజేస్తుంది.
అవును, అది చాలా శక్తివంతమైన ప్రశ్న. ఆ ఒక్క ప్రశ్నతో ఈ కార్యక్రమాన్ని కేవలం ఒక కోర్సుగా కాకుండా
జీవితాన్ని మార్చుకునే ఒక అవకాశంగా చూపిస్తున్నారు.
సరిగ్గా. మీ ప్రస్తుత జీవితంతో మీరు సంతోషంగా లేరా? అయితే మీ భవిష్యత్తును మార్చుకోవడానికి ఇదిగో ఒక దారి అనే సందేశాన్ని చాలా బలంగా ఇస్తున్నారు.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను ఒక్కచోటికి చేరిస్తే మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటి?
మనం గ్రహించాల్సిన మొదటి విషయం, విక్టరీ విత్ ఆష్ అనేది త్వరగా డబ్బు సంపాదించే స్కీమ్ కాదు. అదొక ఉచిత ఆన్లైన్ విద్యా కార్యక్రమం.
రైట్.
రెండవది, దాని చుట్టూ చాలా అపోహలున్నాయి. కాబట్టి ఏ సమాచారాన్నైనా పుడ్డిగా నమ్మకూడదు. మూడవది, వాళ్ళు ట్రేడ్ అనే పదాన్ని వాడటం ఒక వ్యూహాత్మక ఎత్తుగడ. దాని ద్వారా ఈ కార్యక్రమానికి సీరియస్నెస్ తీసుకురావాలని చూస్తున్నారు.
ఇక నాల్గవది, ఓపిక, పాజిటివ్ మైండ్సెట్ చాలా అవసరమని చెబుతున్నారు.
అవును.
మొత్తం మీద ఇదొక ఆసక్తికరమైన కేస్ స్టడీలాగా ఉంది. ఒక కొత్త ప్రోగ్రామ్ని ఎలా లాంచ్ చేయాలి, దాని చుట్టూ ఉన్న నెగటివిటీని ఎలా మేనేజ్ చేయాలి అనే విషయాల్లో చాలా పాఠాలు నేర్చుకోవచ్చు.
సరిగ్గా చెప్పారు. ముగింపులో ఒక ఆలోచనను ఇక్కడ వదిలిపెట్టాలనుకుంటున్నాను.
చెప్పండి.
ఈ ప్రసంగంలో ఆన్లైన్ మార్కెటింగ్, డిజిటల్ స్కిల్స్ను ప్లంబింగ్ లేదా మెకానిక్ పని వంటి ఒక ట్రేడ్గా అభివర్ణించారు. మన సమాజం ఎప్పటినుండో చేతి వృత్తులకు ఒక ప్రత్యేక విలువ ఇస్తూ వస్తోంది.
నిజమే.
మరి మనం ఈ ఆధునిక డిజిటల్ నైపుణ్యాలను కూడా ఒక ట్రేడ్గా, ఒక పూర్తిస్థాయి వృత్తి విద్యగా చూడటం ప్రారంభిస్తే ఏమవుతుంది?
అంటే
వాటిని కేవలం ఆన్లైన్ కోర్సులుగా తేలికగా తీసిపారేయకుండా, ఒక మెకానిక్ లేదా ఎలక్ట్రీషియన్ నేర్చుకునే శ్రద్ధతో, క్రమశిక్షణతో నేర్చుకోవడం మొదలుపెడితే మన యువత నైపుణ్యాల స్థాయి, వాటికి సమాజంలో లభించే గుర్తింపు ఎలా మారొచ్చు?
ఆ ఇది ఆలోచించాల్సిన విషయమే.
అవును, ఈ విషయం గురించి మన శ్రోతలు ఆలోచించాలి.